న్యూస్ కి స్వాగతం పెబ్బేరు పట్టణంలోని సంత స్థలం ప్రజలకు దక్కాల్సిందే బీరాల పోయి చేతుల సంతను దూరం చేసిన రాజకీయ నాయకులరా మీదే బాధ్యత రాజీ పడి చేతులు పట్టుకుంటారో గడ్డం పట్టుకుంటారో వారికి స్థలానికి స్థలం ఇస్తారో ప్రజలకు అనవసరం సొంత స్థలం మాత్రం ప్రజలకు దక్కేలా చూడాలని అఖిలపక్ష ఐక్యవేదిక డిమాండ్ చేస్తుంది స్వార్థ రాజకీయంతో ఓట్ల రాజకీయంలో సంత స్థలం ప్రజలకు దక్కకుండా పోతుంది మొన్నటి వరకు నేను తెస్తాను నేనే తెస్తా అంటూ బీరాలు పోయిన నాయకులు హైకోర్టు తీర్పు తర్వాత మౌనంగా ఉండిపోతే ఎలా ప్రజలను తప్పుదవ పట్టించిన నాయకులను ప్రజలు ప్రజా కోర్టులో నిలదీస్తారు అఖిలపక్ష ఐక్యవేదిక సమాచార హక్కు చట్టంతో తీసుకున్న సాక్ష్యాధారాలతో ఈరోజు ప్రజలకు మేలు చేకూరాలని ఈ ప్రెస్ మీట్ ద్వారా తెలియజేస్తుంది జిల్లా ప్రజలకు పత్రికా వివేకతకు ప్రజలకు అందరికీ నమస్కారం మిత్రుల పెబ్బేర్ సంత విషయంలో మేము ఈరోజు ముందుకు వచ్చాము అఖిలపక్ష ఐక్యవేదిక తర్వాత టీజీఎస్ జిల్లా అధ్యక్షులు మా అన్న భాష టీడీపీ రాష్ట్ర నాయకులు కొత్తవల్ల శంకర్ నాయకులు బొడ్డుపల్లి సతీష్ కుమార్ ధవన్కళి యాదయ్య బిఎస్పి టౌన్ అధ్యక్షులు మన గతం గౌతమ్ గారు గంధం గంధం గౌతమ్ గారు ఇంకా వస్తున్నారు వాళ్ళందరూ అందరం ఏంటంటే మాకు ప్రజలకు అందరికీ క్షేమంగా ఉండాలనేది రాజకీయ నాయకులు మీరు ఏం చేస్తున్నారో ఎలా చేస్తున్నారో మాకు అనవసరం కానీ సంత ప్రజలకు చాలా అత్యవసరం హైకోర్టు తీర్పును మేము తప్పు పట్టడం లేదు హైకోర్టు తీర్పు కాయిదాలు ఎట్లా ఉంటే అలా సాక్ష్యాలేలా ఉంటే అలా అవుతుంది పుత్తన్న గతంలో సంతం స్టార్ట్ చేసిన వారు పెబ్బేరుకు కాకుండా ఈ జిల్లాకే వాళ్ళు సేవ చేశారని చెప్పుకోవచ్చు ఎందుకంటే సంతలో ఈరోజు పెబ్బేరు సంత నుంచి కొన్ని కోట్ల ఆస్తి సమకూరుతుంది కొన్ని లక్షల మంది దానిపై బ్రతుకున్నారు పేద ప్రజలు అంటే ఈ రాష్ట్రం మొత్తంలో పెద్ద సంతలు ఒకటి మా పెబ్బేరు సంత పెబ్బేరు సంత నుంచి మూడు రాష్ట్రాల వ్యక్తులు వచ్చి అక్కడ చేస్తారు గుండు సూది నుంచి అంటే దొరకని వస్తువు అంటూ ఆడ ఉండదు పలు మాంసాలు అంటే పంది మాంసం మేక మాంసం కావంటి అన్నీ అమ్ముతారు అన్ని వస్తువులు అమ్ముతారు ఏ టు ఓ ఏదంటే పెబే సంత ఆ సంత అలా ప్రాచుర్యం పోయింది కనుక అలాంటి సంతను ఆ సంత స్థలాన్ని మీరు కోర్టు ద్వారా కాకుండా రాజీ మార్గంలో అంటే సంత ఎవరైతే వాళ్ళ కాయిదానున్నవా కోర్టు వాళ్ళకి వచ్చిందో ఎలా వచ్చిందో ఏదో మాకు తెలియదు రాజకీయ నాయకులు అంటే ఈ ప్రభుత్వం కానీ మిగతా పాలకులు కానీ రాజమార్గంలో వెళ్ళి వాటిని రక్షించాలని ప్రజలకు చెందేలా చేరాలి చేయాలని అఖలపక్ష ఎత్తి మీద పలు పార్టీలు మేము కోరుతున్నాము ప్రజల మేలు కోసమే ఇది ఎవరిని ఉద్దేశించి ఎవరిని విమర్శ విమర్శించేది కాదు మీరు ఏమేమి హామీలు ఇచ్చినో ఎలక్షన్లో ఏమేమి హామీలు ఇచ్చి ఓట్లు తెచ్చుకున్నారో పెప్పేరు మండలంలో అది పెప్పేరు ఒక్కరికే కాదు మొత్తానికి పనిచేస్తుంది రాష్ట్రంలోనే పెద్ద సంతాలి కనుక మీరు ఏ రాజమార్గంలో వెళ్ళి దాన్ని ఏలు పట్టుకుంటారా చేతులు పట్టుకుంటారా గడ్డం పట్టుకుంటారా లేకుంటే పొలానికి పొలం ఇస్తారా లేకుంటే డబ్బులు ఇచ్చుకుంటారా పాలకులు మీరే నిర్ణయించుకొని పాలకులు కలెక్టర్ గారు మిగతా దానికి సంబంధించిన అందరూ ముందుకు వచ్చి ప్రజలకు మేలు చేయాలని కోరుతున్నాము ఈరోజు స్వతంత్రంలో ప్రజలకు మేలు చేసేవారే పాలకులు పాలకులను ఎందుకు అంటే ప్రజలకు మేలు చేయాలని ఎన్నుకుంటాం కనుక ఈరోజు ఈ రోజు వరకు కోర్టుకు సరైన సాక్ష్యాలు ఇవ్వకుండా కోర్టు వారికి వచ్చిందంటే ఇక్కడ లోపం ఎక్కడుందో మీరే వెతుక్కోవాలి వెంటనే మీరు వెళ్ళి రాజమార్గంలో అంటే ఇప్పుడు మనకు ఉన్నది ఒకటే ఒకటి సుప్రీంకోర్టు సుప్రీంకోర్టులో ఒకవేళ మళ్ళీ వాళ్ళకి వస్తే సంతస్థలం ఎలా అనేది మా మా ప్రశ్న కనుక సుప్రీంకోర్టుకు పోయే ముందే రాజమార్గంలో దాన్ని సాధించాలి దాన్ని ప్రజలకు అంకితం చేయాలనే ఉద్దేశంతో మేము ఐక్యవేదిక మేము విన్నపం చేస్తున్నాము డిమాండ్ చేస్తున్నాము కాకపోతే ప్రజలు రేపొద్దున వాళ్ళ వాళ్ళ విద్యత చూపిస్తారని మేము హెచ్చరిక చేస్తున్నాం ఎట్టి పరిస్థితుల్లో సంత స్థలం ప్రజలకు చెందాలి ఈరోజు దాని మీద వేలాది మంది అంటే లక్షలాది మంది దాని మీద బతుకుతున్నారు ఇక్కడ వచ్చే ఫ్లోటింగ్ మొత్తం ఆ పేరు మండలే కాక జిల్లా ఉడక పేరు వచ్చింది కనుక వెంటనే సంత స్థలాన్ని రాజమార్గంలో ప్రజలకు చెందేలా చేయాలని మేము విన్నపం చేస్తున్నాం నమస్కారం ధన్యవాదాలు